నమస్తే, welcome to T V four Telugu. Warangal పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుంటే ఓర్చుకోలేని బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు తమ ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని గ్రేటర్ వరంగల్ పదో డివిజన్ కార్పొరేటర్ తోట వెంకన్న మండిపడ్డారు. హన్మకొండలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పది సంవత్సరాల్లో అభివృద్ధి చేయని దద్దమ్మలు బీఆర్ఎస్ నాయకులన్నారు. మరోసారి తమ ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు.
చేసుకుంటూ ఒక కించపరుచుకుని మాట్లాడడం చేస్తే ఇక్కడి నుంచి సహించేది లేదని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి పాలనలో అన్ని రంగాలలో కూడా ఏ ఒక్క అభివృద్ధి చేయకుండా ఇలా డబుల్ బెడ్రూమ్ అంటే ఏంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే ఏంది, ఇలా ఎన్నో వాగ్దానాలు చేసి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా వెనకబడి ఇలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది పాలనలోనే మేము ఎన్నో అభివృద్ధి, ఇలా అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఇలా మేము ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, ఇలా ఎయిర్పోర్ట్ విషయంలో కానీ ఎన్నో మేము వాగ్దానాలు చేసి ఆధారాలతోటి నిధులు కూడా మా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇవ్వడం జరిగింది.